ఈరోజు రైతుల ఈ సమావేశ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు, ఒక మంచి అధికారిగా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించిన మన వ్యవసాయ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ గారు శ్రీ రాజశేఖర్ గారికి, అలాగే మన ఇంకా ఆర్డీఓ గారు, ఇక్కడికి వచ్చిన ఇతర అధికారులు, టొబాకో బోర్డు సిబ్బంది అందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడే మనకి చాలా నమ్మకంగా విలువైన విషయాల్ని రాజశేఖర్ గారు మన ముందు ఉంచారు, కమిషనర్ గారు కూడా చెప్పారు. ఈ సందర్భంగా నేను మీకు చెప్పేది ఒకటే, ఈ సమస్య చాలా తీవ్రంగా ఉంది. ఒక 10 రోజులు కూడా ఈ పొగాకు అమ్ముకోకుండా దీన్ని ముందుకు నడిపే పరిస్థితి రైతులకు లేదు. కానీ ఈ సమస్యని మనం అందరం కలిసికట్టుగా ఎదుర్కొంటేనే ఈ సమస్యకు పరిష్కారం కనుక్కోగలుగుతాం. ఇంకా కొంచెం ఓపిక పట్టి, కొంచెం మనకున్న బాధని దిగమింగి, మనకి కష్టం తెలుసు కదా, రిస్క్ చేస్తాం, ధైర్యంగా పోరాడతాం, పని చేస్తాం. మీరందరూ ఒక నమ్మకంతో ఉండండి, ఖచ్చితంగా ఈ సమస్యకి పరిష్కారం దొరుకుతుంది. ఇది చంద్రబాబు గారి ప్రభుత్వం. రైతు ఇబ్బందుల్లో ఉంటే వదిలేసే ప్రశ్నే లేదు. అందుకే అధికారులను పంపించారు. ఈ సమస్య మీద మీరు, దీనికి ఒక వ్యూహం ఉంటుంది. ఈ సమస్య నీది నాది లేకపోతే శనగల్లో మొక్కజొన్న అయితే ఈ పాటికి తేల్చేసేవాళ్ళు. ఈ రేటు పెట్టుకుంటున్నాం, ఓ 10 రూపాయలు అటే ఇటో మార్కెట్లో అమ్మేసుకుంటాం, లేకపోతే ఇంకోటని. ఇది పొగాకు పంట. పొగాకు పంటకి ప్రపంచవ్యాప్తంగా ఈ పంట సాగు తగ్గియాలని ఒకవైపు, లేకపోతే ఈ రైతును కాపాడాలని రెండో వైపు, ఈ రెండు ఇష్యూస్ నడుస్తూ ఉన్నాయి. ఈ పొగాకుని మన ప్రభుత్వం కొని ఏం చేసుకోలేదు, కానీ పొగాకు రైతుకి 100కి 100% ఈ సమస్య నుంచి పరిష్కారం చేస్తుంది. ఖచ్చితంగా మీరు ధైర్యంగా ఉండండి. దాంట్లో మీరు ఎక్కడా కూడా కాంప్రమైజ్ అవ్వాల్సిన పని లేదు, రాజీ పడాల్సిన పని లేదు, నష్టానికి అమ్ముకోవాల్సిన అగత్యం గత్యంతరం మనకు లేదు. ఖచ్చితంగా మీతో ఈ ప్రభుత్వం అండగా ఉంటుంది. కంపెనీలు ఈరోజు వాస్తవంగా మాట్లాడితే పేలాలు ఎరుకుంటున్నాయి. ఎందుకు? 16,000 పెట్టి కొన్నాం, దీన్ని 6,000 తీసుకొస్తే 10,000 రూపాయలు మార్జిన్ అనుభవిద్దాం, లేకపోతే ఇంకో రకంగా డబ్బు సంపాదిద్దామని. మంచి పద్ధతి కాదు అది. నేను కంపెనీలకి స్పష్టంగా చెప్తున్నా, ఇక్కడ కొంతమంది కంపెనీ వాళ్ళు కూడా ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. రైతు బాగుంటేనే మీ కంపెనీలైనా ఏ వ్యవస్థ అయినా బాగుంటది. రైతు పండిస్తేనే ఆ 10 రూపాయల సరుకు మీద మీరు 100 రూపాయల వ్యాపారం చేయగలుగుతారు. అదే ఆ 10 రూపాయల సరుకు లేకపోతే నీ 100 లేదు, ఈ 10 లేదు. కాబట్టి ఈరోజు పొగాకు రైతు ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రభుత్వం కాపాడుతుంది. దీనికి ఒక వ్యూహం ఉంది. వ్యూహం ప్రకారం ప్రభుత్వం పనిచేస్తుంది. చిత్తశుద్ధితో ప్రభుత్వం పనిచేస్తుంది. రైతులు ఆందోళన చెందాల్సిన పని లేదు, భయపడాల్సిన పని లేదు. కొంచెం ఓపిక పట్టి వెయిట్ చేయండి, ఖచ్చితంగా సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.
మీకు ఇప్పటికే అర్థమై ఉంటుంది, ఏ పంటకి కూడా ఇంతవరకు మన ప్రిన్సిపల్ సెక్రటరీ స్థాయి అధికారి ఫీల్డ్లోకి వచ్చి రైతులతో మాట్లాడింది లేదు. గత 5 సంవత్సరాలు చూసాం. కానీ ఈరోజు ఒక సమర్థవంతమైన అధికారులను బాధ్యత పెట్టి ఇక్కడ పంపించారు. పిచ్చి వేషాలు వేస్తే కంపెనీలు ఊరుకునే ప్రశ్నే లేదు. ఎట్టి పరిస్థితుల్లో వాళ్ళ మెడలోంచైనా సరే ఈ పని చేపిస్తారు. కాబట్టి ప్రతిదానికి ఒకటి వ్యూహం ఉంటుంది. ఇందాక కొంతమంది చెప్పారు, కంపెనీ వాళ్ళు మమ్మల్ని మోసం చేశారు, మేము కంప్లైంట్ ఇస్తాం, కేసులు పెట్టండి వాళ్ళ మీద అని. కానీ ప్రభుత్వ ఉద్దేశం అది కాదు. వ్యాపారస్తులకి సరైన అవకాశాలు, సరైన సౌకర్యాలు కల్పించి వ్యాపారం ప్రోత్సహించడం ద్వారా రైతుకు ప్రయోజనం ఉండాలి అనేది ప్రభుత్వ ఉద్దేశం. కాబట్టి రైతు ప్రయోజనాలు దెబ్బతింటుంటే వ్యాపారుల్ని అట్లా వదిలేసే ప్రశ్న కూడా ఉండదు. వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలి. అన్ని రకాల ఆప్షన్స్ వాడతారు కాబట్టి అన్ని బయటికి చెప్పరు. సమస్యను మాత్రం అతి త్వరలో పరిష్కారం చేసే బాధ్యత ఈ ప్రభుత్వాన్ని, మా అందరిది. ఓకేనా? Thank you.